శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు శుక్లపక్షం జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం. తదియా ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం పుష్యమి ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం తెల్లవారి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు. మరలా సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శని ప్రభావం ఉన్నవాళ్లు శనీశ్వర ఆలయంలో తైలాభిషేకం జరిపించండి. లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఇంట్లో ఉంచి పూజించండి. నవగ్రహ స్తోత్రం చదవండి. ద్వాదశ రాసులు. మేషరాశి సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వస్తు వస్త్ర సేకరణ. వృషభ రాశి నూతన ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. వాహన యోగం. మిథున రాశి సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంతానమునకు నూతన అవకాశాలు. కర్కాటక రాశి జీవిత భాగస్వామి సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సింహరాశి రాజకీయ పారిశ్రామిక రంగాల వారికి అనుకోని ఆహ్వానాలు అందుతాయి. కన్యారాశి వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. స్వల్ప ధనలాభం. తులారాశి సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. వృశ్చిక రాశి రుణాలు తీరి ఊరట చెందుతారు. వాహనాలు గృహాలు కొనుగోలు చేస్తారు. ధనస్సు రాశి ఉద్యోగాలలో ఉన్నత హోదాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మకర రాశి రాజకీయ, కళా, పారిశ్రామిక రంగాల వారికి ప్రభుత్వ రంగాల నుండి ఆహ్వానాలు అందుతాయి. కుంభరాశి భాగస్వామ్య వ్యాపారాలు వృద్ధి సాధిస్తారు. పట్టింది బంగారంగా ఉంటుంది. మీనరాశి బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. నమస్కారం.